Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
అలాగే మన ISDT మీరు ట్రస్ట్ వ్యాలెట్లోకి పంపించిన వెళ్ళిపోద్ది, ట్రస్ట్ వ్యాలెట్లోకి పంపించినా వెళ్తుంది, గ్యాస్ ఫీజు అవుతుంది. ఇక్కడి నుంచి అక్కడ పంపిస్తే, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాను అంతే. మీరు కావాలంటే పంపించి చూడండి, నో ప్రాబ్లం. మంది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో చేసినటువంటి ISDT, pure ISDT. అందుకే మనం ట్రస్ట్ వ్యాలెట్లతో పాటు మనం KWallet పెట్టాం. దాని మన తాలూకా వాళ్ళు USDTతో పాటుగా మనం ISDT పెట్టాం. పోటీని ఎప్పుడు బలమైన వ్యక్తిని ఎంచుకుంటేనే బలమైన ఆలోచన, బలమైన ప్రయత్నం జరుగుతుంది. డెఫినెట్లీగా మనం విన్ అయిపోతాం. కాబట్టి ఇప్పుడు మనకి క్లియర్గా ఉన్నాయన్నీ, మిగతా ఏమైనా స్లోగా వెళ్తుంది ఇలాంటివి ఏమైనా ఉంటే చిన్న చిన్న విషయాలు అవన్నీ కొద్ది రోజుల్లో క్లీన్ అయిపోతాయి. ఇవన్నీ నేను కిబోలో అనుభవించినవి. మీకు తెలుసో లేదో చాలామంది కిబోలు తెలుసు. కిబోలో కూడా కాయిన్స్ కనిపించకపోవడం, అవి అక్కడ ఉండి అక్కడ ఉండకపోవడం, జరిగిపోవడం, గజిబిజి అవడం చాలాసార్లు జరిగింది కొత్తలో. కానీ ఆ తర్వాత నేను సాఫ్ట్వేర్ని మళ్ళీ కరెక్ట్ చేస్తే మళ్ళీ ఎవరి కాయిన్స్ వాళ్ళకి వచ్చాయి. అంటే కొత్తగా ఏదైనా కొత్త ప్లాన్ పెట్టినప్పుడు, పుష్ చేస్తున్నప్పుడు, సర్వర్ కెపాసిటీ పెంచినప్పుడు, ఏం టెక్నికల్ వాడినప్పుడు ఇవన్నీ జరుగుతుంటాయి. కామన్ విషయాలు మీ అందరికీ తెలుసు. అది కిబోలో ఉన్న చాలామంది తెలుసు. అది ఇప్పుడు క్యూలైఫ్లో వస్తుంది కూడా అంతే, క్యూలైఫ్లో ఉన్నది కూడా అంతే. ఇప్పుడు నా కాయిన్స్ కనబడలేదు, అది వెళ్ళలేదు, ఇంతకుముందు 103 ఉండి ఇప్పుడు 3 కనబడలేదు, ఇవన్నీ కామనే. పర్చేజ్ కాయిన్స్ ఇప్పుడు కనబడలేదు, ఇవన్నీ మనం పుష్ చేసాం కాబట్టి అలా ఉన్నది. రేపంతా కూడాను ఆ సాఫ్ట్వేర్ పని మీద ఉంచేస్తుంది. 4 రాత్రుల కంటే ఇవాళ రేపు కంప్లీట్గా వదిలేద్దామని డిసైడ్ అయ్యాను. రేపు అది అయిపోయిన వెంటనే మీకు నేను చెప్తాను. రేపు వదిలేయండి, వీలైతే రేపు వదిలేయండి క్యూ లైఫ్ని. ఎందుకంటే నేను అందుకే మీకు టైం కూడా నేను ఎలా కూడా పెంచాను, కంగారే వద్దు, అది కంప్లీట్ చేస్తాను. రేపు వదిలేస్తే ఎల్లుండి ఉదయం చేసుకుందాం. రేపు ఈ మాల్దీవులు ఎంపీపీలు మిగతా అన్నీ చేయండి, మెజ్జు అలాంటివన్నీ చేసుకోవచ్చు. మనకి ఇబ్బంది ఏంటి డాడీ, 6 ప్రాజెక్టులు ఉన్నాయి, ఏదో ఒక ప్రాజెక్టులో మన పని ఉంటూనే ఉంటుంది, కుమ్మేయండి అంతే.
Thank you daddies. రేపు మళ్ళీ విన్నర్స్ పెరగాలి. అలాగే ఇది అయిపోయిన వెంటనే, క్యూ లైఫ్ అయిపోయిన వెంటనే ఎవరెవరు బలుగెలుచుకున్నారు సెలగెలుచుకున్నారు అనేది మీకు క్లియర్గా అది ఓపెన్గా కనిపించేసేటట్టుగా చేస్తున్నాను. మళ్ళీ అవి కూడా స్టార్ట్ అయిపోయింది. Love you once again. మనం 5వ సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు గాను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఆల్రెడీ సమయం 12:23 అయింది. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అంటే ఇవాళ 15 తారీఖు కాబట్టి ఫస్ట్ విషెస్ మీకు నేనే చెప్తున్నాను అనుకుంటున్నాను. అయితే రేపు అందరూ ఆ సెలబ్రేషన్ చేసుకోండి. ఒకరికొకరు ఈ హ్యాపీ ఈ 5th anniversary day and starting గాను ఒకరికొకరు విషెస్ చేసుకోండి. రేపు మనం ఒకరినొకరిని పిలిచినప్పుడు ఒకరినొకరు పలకించినందుకు KIBHO వార్షికోత్సవ శుభాకాంక్షలు అని చెప్పేసి మనం మాట్లాడుకుంటే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. మీరందరూ దాన్ని కొంచెం ఆ సౌండ్ని పెంచితే చక్కగా ముందుకెళ్తుంది. మన కిబోలో ఉన్న కామన్ మ్యాన్ కూడా కనెక్ట్ అవుతాడంటే మళ్ళీ కిబోలో మనం అన్నీ చేసుకోవచ్చు. మనకు 4 సంవత్సరాలు అయిపోయి 5 సంవత్సరం వచ్చిందని ఎక్కడో అకౌంట్ మర్చిపోయినట్టు కూడా గుర్తొస్తుంది. ఇది పాటించండి. హ్యాపీ KIBHO anniversary, 5th అంటే 4th anniversary, 5వ సంవత్సరం అడుగు పెడుతున్నందుకు గాను కంగ్రాచులేషన్ చెప్పుకోండి ఒకరికొకరు. అలాగే నేను మీకు చెప్తున్నాను, love you daddies, love you, love you. 5వ వార్షికోత్సవంలో అడుగు పెడుతున్న సందర్భంగా నా డాడీస్కి అందరికీ, కింగ్స్ అందరికీ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ వారం రోజులు అంటే ఈ 23 వరకు మనం ఈ విధంగానే సంబోధించుకుందాం. వార్షికోత్సవ 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు అనే విధంగానే మనం సంబోధించుకుందాం. దీనివల్ల మారుమూల ప్రాంతాలకు కూడా మన తాలూకా మనం 5 ఏళ్ళలో అడుగు పెట్టాము, 4 ఏళ్ళ నుంచి ఉన్నాము అనేది ఒక నమ్మకాన్ని మన కస్టమర్స్కి, మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఆ నమ్మకాన్ని ఇచ్చే విధంగా మనం చేయడం వల్ల, ఓ ఇన్నేళ్ళ నుంచి ఉన్నారు కాబట్టి ఇక మీదట కూడా అదే హవాను కొనసాగిస్తున్నారు వీళ్ళు అనేటువంటి ఆ బిలీవ్ని పెంచే కార్యక్రమంలో వార్షికోత్సవ 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. దాంతో నేను వాయిస్ ఇచ్చిన, మీరు నాకు ఏదైనా మెసేజ్ పెట్టినా, మీలో మీరు ఎవరికైనా మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తున్నారు కదా, అదే సందర్భంలో KIBHO అయితే ఆ విధంగా సంబోధించుకునే ప్రయత్నం చేయండి. ఇది మన మనుగడకి, మన కంపెనీ తరపు డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది.
Thank you. ఈరోజు చాలామంది డాడీ రోబోట్ నుంచి విత్డ్రా పెట్టుకున్నారు, అందరికీ వచ్చాయి. నేను రాత్రి చెప్పినట్టుగా మన కే వ్యాలెట్ పంపించిన, ట్రస్ట్ వ్యాలెట్ పంపించిన మీ ఇష్టం. ట్రస్ట్ వ్యాలెట్లో పంపిస్తే మీకు గ్యాస్ ఫీ అవుతుంది. కే వ్యాలెట్ నుంచి పంపించిన, డాడీ రోబోట్ నుంచి పంపించిన, మన కే వ్యాలెట్లో పంపించిన, కే వ్యాలెట్లో ఎవరెవరికి పంపించుకున్నా నో గ్యాస్ ఫీజు. 1 year తీస్తాం కాబట్టి ఆఫర్ మనం తీసుకున్నాం కాబట్టి అక్కడికి వస్తుంది. ఇంకా మాల్దీవులు ఎంపీపీ దాంట్లో నుంచి కూడా ఐఎస్డిని విత్డ్రా చేసుకుంటున్నారు, అక్కడ కూడా కే వ్యాలెట్లోకి వచ్చేస్తున్నాయి. ఈ డాడీ రోబోట్ యాక్టివేషన్స్ నేను రేపు చెప్తాను. ఇవాళ విత్డ్రా పని మంది అంతాను. మన వార్షికోత్సవ సందర్భంగా విత్డ్రా పనే పెట్టుకుందాం. ఒక్కొక్కటి నేను చెప్పినట్టు చేయండి, ఏమైపోదు. రేపు నేను ఎలా చెప్తానో అలా మళ్ళీ మీరు మనం మిగతా పనులు చేద్దాం. కాబట్టి ఇవాళ విత్డ్రా. అలాగే ఇప్పుడు మనం మాల్దీవుల ఎంపీపీని 23 వరకు ఉంది కాబట్టి చాలా చక్కగా చేస్తున్నారు. కొత్త అవ్వడం వల్ల కొంచెం ఇబ్బంది ఉంది అంతే, ఇంకేం లేదు. మరొక విషయం ఏంటంటే మనం ఇవాళ సెలబ్రేషన్స్లోనే ఉంటాం కాబట్టి పెద్దగా మనం పెట్టుకోవసరం లేదు.
మీరేం పంపిస్తారో అవన్నీ నాకు పంపించండి.
Thank you. అలాగే మన క్యూ లైఫ్ సాయంత్రం 5 గంటల తర్వాత ఆపేస్తాను. మళ్ళీ నేను రేపు మళ్ళీ ఓపెన్ చేస్తాను నేను చెప్పిన టైంకి. ఎందుకంటే ఇవాళ డే ఆఫ్ there అనుకున్నాం, కానీ యానివర్సరీ సందర్భంగా డే ఆపడం కరెక్ట్ కాదు, మీకు అవుతుంది. సాయంత్రం పూట మనకి ఎక్కువ లోడ్ వస్తుంది, మన వాళ్ళు ఎక్కువ మంది సాయంత్రం పూట ఎక్కువ వర్క్ చేస్తున్నారు, దాని మీద కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అది రాదు. ఇంకా ఇవాళ సాయంత్రం 5 తర్వాత ఆఫ్ చేసి మళ్ళీ రేపు ఆన్ చేస్తాను. ఈలోగా మీ పనులు ఏమన్నా చేసుకోండి, కంగారు అనేది మళ్ళీ రేపు చేసుకోవచ్చు. ఎందుకంటే 1+10 అనేది ఈ నెల ఆఖరి వరకు కూడా మనం టైం తీసుకుని ఇచ్చింది కాబట్టి కంపెనీ, మీరు ప్రశాంతంగా చేసుకోండి. అలాగే అందరికీ ఇప్పుడిప్పుడే అందరూ వస్తున్నారు అనేటువంటిది మనందరికీ తెలిసిన విషయం. వాళ్ళందరికీ తెలిసేలా చేసి వాళ్ళందరూ కాయిన్స్ని స్వాపా, సేలా, యూజా ఏది కావాలనుకుంటే అది చేసుకోమనండి. అయితే మనం మాట్లాడేటప్పుడు అంటే రోజు మనం యానివర్సరీ శుభాకాంక్షలు అని చెప్పండి. KIBHO ఫోర్త్ యానివర్సరీ అయిపోయింది, ఫిఫ్త్ యానివర్సరీ ఒక గంట టైం కట్టి ఈ యానివర్సరీ శుభాకాంక్షలు తెలియచేస్తుండండి. అలాగా అలా చెప్పడం వల్ల అంటే 5 ఏళ్ళు అయిపోయింది, 4 ఏళ్ళు 5 ఏళ్ళకి వచ్చాం మనం, ఓహో ఇది స్టాండర్డ్ ఉందని వాళ్ళకి తెలుస్తుంది. దీన్ని కొనసాగించండి. నాకు మీరు మెసేజ్ పెట్టినా అదే చేయండి, నేను మీతో సంబోధించిన అదే నేను కొనసాగించే ప్రయత్నం చేస్తాం అందరూ. దానివల్ల ఆ నమ్మకం అనేది మనలో పెంపొందించుకుంటాం. 5 ఏళ్ళలో అడుగు పెట్టడం అంటే అంత ఆషామాషి ఏం కాదు, అది అసాధ్యమైన కంపెనీ. అంటే కంపెనీని అలా నిలబెట్టుకోవడం మీకే చెల్లింది, మీ అందరికీ చెల్లింది. Hats off them, hats off, hats off మీ అందరికీ. Love you. ఇవి చేసుకోండి, మనం మిగిలినవి తర్వాత మాట్లాడుకుందాం. Love you daddies, love you. ఇదేంటి డాడీ ఈరోజు కూడా రెడ్ మార్క్ ఇచ్చావు అనుకో. ఇక్కడ ఏమవుతుందంటే, నేను పిక్ పెట్టాను చిన్నది, 5వ సంవత్సరం వార్షికోత్సవాలని మన తెలంగాణ ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం ఏరియా నుంచి డాడీ పెట్టారు. వాళ్ళు పెట్టింది మీకు పెడితే చాలామంది అదే పిక్ కిందన మీ పేర్లు మార్చుకుంటున్నారు. కిందన ఉన్నది అది ఎవరూ చూడరు. అదే పాత పిక్ ఏది అదే మళ్ళీ మళ్ళీ పోస్ట్ చేస్తున్నారు డాడీ, లేదా మీరు ఒకరికొకరు పంపిస్తే డాడీ పంపించిందే పంపిస్తున్నారు అనుకుంటున్నారు. అలా కాకుండా మీ పద్ధతిలో మీరు చేయండి. అలా కాకపోయినా మీకు వచ్చిన పద్ధతిలో మీరు మీ పేరు మీ ఫోటోలు అలా వచ్చేటట్టు చూసుకోండి. అదే పిక్ వాడడం వల్ల ఇబ్బంది అవుతుంది. Thank you daddies. అలాగే మన ISDT మీరు ట్రస్ట్ వ్యాలెట్లోకి పంపించిన వెళ్ళిపోద్ది, ట్రస్ట్ వ్యాలెట్లోకి పంపించినా వెళ్తుంది, గ్యాస్ ఫీజు అవుతుంది ఇక్కడి నుంచి అక్కడ పంపిస్తే, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాను అంతే. మీరు కావాలంటే పంపించి చూడండి, నో ప్రాబ్లం. మంది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో చేసినటువంటి ISDT, pure ISDT. అందుకే మనం ట్రస్ట్ వ్యాలెట్లతో పాటు మనం కే వ్యాలెట్ పెట్టాం. మన తాలూకా వాళ్ళు యుఎస్డిటితో పాటుగా మనం ISDT పెట్టాం. పోటీని ఎప్పుడు బలమైన వ్యక్తిని ఎంచుకుంటేనే బలమైన ఆలోచన, బలమైన ప్రయత్నం జరుగుతుంది. డెఫినెట్లీగా మనం విన్ అయిపోతాం. కాబట్టి ఇప్పుడు మనకి క్లియర్గా ఉన్నాయన్నీ, మిగతా ఏవైనా స్లోగా వెళ్తుంది ఇలాంటివి ఏమైనా ఉంటే చిన్న చిన్న విషయాలు అవన్నీ కొద్ది రోజుల్లో క్లీన్ అయిపోతాయి. ఇవన్నీ నేను కిబోలో అనుభవించినవి. మీకు తెలుసో లేదో చాలామంది కిబోలు తెలుసు. కిబోలో కూడా కాయిన్స్ కనిపించకపోవడం, అవి అక్కడ ఉండి అక్కడ ఉండకపోవడం, జరిగిపోవడం, గజిబిజి అవడం చాలాసార్లు జరిగింది కొత్తలో. కానీ ఆ తర్వాత నేను సాఫ్ట్వేర్ని మళ్ళీ కరెక్ట్ చేస్తే మరి ఎవరి కాయిన్స్ వాళ్ళకి వచ్చాయి.
అంటే కొత్తగా ఏదైనా కొత్త ప్లాన్ పెట్టినప్పుడు, పుష్ చేస్తున్నప్పుడు, సర్వర్ కెపాసిటీ పెంచినప్పుడు, ఏం టెక్నికల్ వాడినప్పుడు ఇవన్నీ జరుగుతుంటాయి. కామన్ విషయాలు మీ అందరికీ తెలుసు. అది కిబోలో ఉన్న చాలామంది తెలుసు. అది ఇప్పుడు క్యూలైఫ్లో వచ్చింది కూడా అంతే, క్యూలైఫ్లో ఉన్నది కూడా అంతే. ఇప్పుడు నా కాయిన్స్ కనబడలేదు, అది వెళ్ళలేదు, ఇంతకుముందు 103 నుండి ఇప్పుడు 3 కనబడలేదు, ఇవన్నీ కామనే. పర్చేజ్ కాయిన్స్ ఇప్పుడు కనబడలేదు, ఇవన్నీ మనం పుష్ చేసాం కాబట్టి అలా ఉన్నది. రేపంతా కూడాను ఆ సాఫ్ట్వేర్ పని మీద ఉంచేస్తుంది. 4 రాత్రుల కంటే ఇవాళ రేపు కంప్లీట్గా వదిలేద్దామని డిసైడ్ అయ్యాను. రేపు అది అయిపోయిన వెంటనే మీకు నేను చెప్తాను. రేపు వదిలేయండి, వీలైతే రేపు వదిలేయండి క్యూ లైఫ్ని. ఎందుకంటే నేను అందుకే మీకు టైం కూడా నేను ఎలా కూడా పెంచాను, కంగారే వద్దు, అది కంప్లీట్ చేస్తాను. రేపు వదిలేస్తే ఎల్లుండి ఉదయం చేసుకుందాం. రేపు ఈ మాల్దీవులు ఎంపీపీలు మిగతా అన్నీ చేయండి, మెజ్జు అలాంటివన్నీ చేసుకోవచ్చు. మనకి ఇబ్బంది ఏంటి డాడీ, 6 ప్రాజెక్టులు ఉన్నాయి, ఏదో ఒక ప్రాజెక్టులో మన పని ఉంటూనే ఉంటుంది, కుమ్మేయండి అంతే. Thank you daddies. రేపు మళ్ళీ విన్నర్స్ పెరగాలి. అలాగే ఇది అయిపోయిన వెంటనే, క్యూ లైఫ్ అయిపోయిన వెంటనే ఎవరెవరు బలుగెలుచుకున్నారు సెలగెలుచుకున్నారు అనేది మీకు క్లియర్గా అది ఓపెన్గా కనిపించేసేటట్టుగా చేస్తున్నాను. మళ్ళీ అవి కూడా స్టార్ట్ అయిపోయింది. Love you once again. మనం 5వ సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు గాను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఆల్రెడీ సమయం 12:23 అయింది. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అంటే ఇవాళ 15 తారీఖు కాబట్టి ఫస్ట్ విషెస్ మీకు నేనే చెప్తున్నాను అనుకుంటున్నాను. అయితే రేపు అందరూ ఆ సెలబ్రేషన్ చేసుకోండి ఒకరికొకరు. ఈ హ్యాపీ ఈ 5th anniversary day and starting గాను ఒకరికొకరు విషెస్ చేసుకోండి. రేపు మనం ఒకరినొకరిని పిలిచినప్పుడు ఒకరినొకరు పలకించినందుకు KIBHO వార్షికోత్సవ శుభాకాంక్షలు అని చెప్పేసి మనం మాట్లాడుకుంటే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. మీరందరూ దాన్ని కొంచెం ఆ సౌండ్ని పెంచితే చక్కగా ముందుకెళ్తుంది. మన కిబోలో ఉన్న కామన్ మ్యాన్ కూడా కనెక్ట్ అవుతాడంటే మళ్ళీ కిబోలో మనం అన్నీ చేసుకోవచ్చు. మనకు 4 సంవత్సరాలు అయిపోయి 5వ సంవత్సరం వచ్చిందని ఎక్కడో అకౌంట్ మర్చిపోయినట్టు కూడా గుర్తొస్తుంది. ఇది పాటించండి. Happy KIBHO anniversary 5th అంటే 4th anniversary, 5వ సంవత్సరం అడుగు పెడుతున్నందుకు గాను కంగ్రాచులేషన్ చెప్పుకోండి ఒకరికొకరు. అలాగే నేను మీకు చెప్తున్నాను, love you daddies, love you, love you. 5వ వార్షికోత్సవంలో అడుగు పెడుతున్న సందర్భంగా నా డాడీస్కి అందరికీ, కింగ్స్ అందరికీ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ వారం రోజులు అంటే ఈ 23 వరకు మనం ఈ విధంగానే సంబోధించుకుందాం. వార్షికోత్సవ 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు అనే విధంగానే మనం సంబోధించుకుందాం.